ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ వీడియోలో మనకి ప్రతి సంవత్సరం కూడా గ్రహణాలు అయితే వస్తూ ఉంటాయి కదండి. ప్రతి సంవత్సరం కూడా నాలుగు గ్రహణాలు అయితే వస్తాయి. అవి రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు. సూర్యగ్రహణం అయినా కావచ్చు, చంద్రగ్రహణమైనా కావచ్చు, ఏ గ్రహణం వచ్చినా కూడా గర్భిణీ స్త్రీలు తమ గర్భస్థ శిశువు మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఉండటం కోసం కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలైతే పాటించాలని పూర్వకాలం నుండి మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ వీడియోలో నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలో నాకు తెలిసిన కొన్ని నియమాలని, కొన్ని జాగ్రత్తలను అయితే ఈ వీడియోలో చెప్తానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. గ్రహణం ఏదైనా కావచ్చు, గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలైతే బయటకైతే రాకూడదండి. అలాగే గ్రహణాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూడకపోవడమే మంచిది. అలాగే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏ గదిలో అయితే ఉన్నారో ఆ గదిలో సూర్యకిరణాలైనా కావచ్చు, చంద్రకిరణాలైనా కావచ్చు, ఆ కిరణాలు వారి మీద పడకుండా కిటికీలకి కర్టన్స్ కానీ లేదా బెడ్షీట్స్తో కానీ కప్పి ఉంచుకుంటే సరిపోతుంది. అలాగే గ్రహణ సమయంలో అయితే గర్భిణీ స్త్రీలు స్నానం అయితే చేయకూడదండి. గ్రహణానికి ముందు, గ్రహణం అయిపోయిన తర్వాత మాత్రమే చేయాలి. కానీ గ్రహణం ఉన్న సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకూడదు. అలాగే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి ఆహార పదార్థాలను సేవించకూడదు. గ్రహణానికి ముందు అంటే ఒక గంట రెండు గంటల ముందు, గ్రహణం వచ్చే ముందు అయితే ఆహారాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో జీర్ణ వ్యవస్థ అనేది సరిగా పనిచేయదు. కాబట్టి గర్భిణీ స్త్రీలకి ఇబ్బందిగా అనిపిస్తుంది ఆహారం తీసుకుంటే. కాకపోతే ఎందుకంటే ఒక్కోసారి గ్రహణం చాలాసేపు ఉంటుందండి. అంతసేపు కూడా గర్భిణీ స్త్రీలు ఆహారం తీసుకోకుండా ఉండటం చాలా కష్టంగా ఉంటుంది కదా. వాళ్ళకి ఆకలి అయితే వేస్తుంది కాబట్టి ఆ సమయంలో ఏదైనా ఫ్రూట్సు, జ్యూసు కానీ లేదంటే కొంచెం వాటర్ లాంటివి కూడా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కదలకుండా మంచం మీద పడుకుంటే చాలా మంచిది. కదలకుండా అంతసేపు ఉండలేము అనుకునే వాళ్ళు మాత్రం ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారండి. అలాగే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలైతే అస్సలు నిద్రపోకూడదండి. ఎందుకంటే ఆ సమయంలో మనము గోళ్ళతోటి తల గోక్కోవడం కానీ ఎక్కడైనా గోకటం కానీ చేస్తూ ఉంటాం కదా. అప్పుడు అలా చేయటం కూడా ఆ సమయంలో మంచిది కాదని చెప్తూ ఉంటారు. కాబట్టి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నిద్రపోకుండా ఉంటే మంచిది. ఆ సమయంలో మీరు ఏదైనా బుక్స్ చదువుకోవడం కానీ, లేదా మ్యూజిక్ సాంగ్స్ వినటం కానీ, లేదా దేవునికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, వినటం అలాంటివి చేసుకుంటే చాలా మంచిదండి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి గనుక వెళ్ళాల్సి వస్తే కనుక మీ వెంట గొడుగును కానీ, బెడ్షీట్ని కానీ, ఏదైనా స్కార్ఫ్ని కానీ తీసుకువెళ్ళండి. ఎందుకంటే ఆ కిరణాలు అనేవి మీ మీద పడకుండా ఉండటం కోసం. అలాగే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పదునైన వస్తువులకి దూరంగా ఉండాలి. అంటే ఆ సమయంలో ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ కట్ చేయటం అలాంటివి అసలు చేయొద్దండి. ఒకవేళ అలా చేసినట్లయితే పుట్టబోయే పిల్లలు పెదవులు చీలి పుడతారని చెప్తూ ఉంటారండి. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో లోహపు వస్తువులకి దూరంగా ఉండాలి. అంటే సూదులు, పిన్నీసులు, హెయిర్ పిన్నులు ఇలాంటివి ఏమి కూడా మీ ఒంటి మీద ఉండకుండా చూసుకోవాలి. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో సెల్ ఫోన్స్కి, ల్యాప్టాప్స్కి దూరంగా ఉండాలి. ఎందుకంటే సెల్ ఫోన్స్ నుండి వచ్చే రేడియేషన్ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి వాటిని మీకు అవసరమైతే కొంచెం దూరంగా పెట్టుకొని చూడండి. మీకు వీలైతే అసలు చూడకుండా ఉండటం చాలా ఉత్తమమైందండి. గ్రహణం విడిచాక, అంటే గ్రహణం పూర్తయ్యాక ఇంటిని గంగాజలంతో కానీ, పసుపు నీటితో కానీ శుభ్రం చేసుకొని ఇంటి లోపల నిల్వ పచ్చళ్ళ పైన కానీ, ఇంట్లో వాడుకునే సామాన్ల పైన, నీళ్ల బిందెల పైన, అలా వంటగదిలో దర్బలు కానీ, తులసాకులు, గరికలు వేసి ఉంచుకుంటాం కదా, గ్రహణ సమయంలో వేసుకుంటాం కదా. గ్రహణం విడిచాక అవన్నీ తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలండి. అలా స్నానం చేసిన తర్వాత వంట చేసుకుని భోజనం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవే అండి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వీడియో నచ్చినట్లయితే కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు నేను పెట్టే వీడియోస్ మీకు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.